శ్రీమాత్రే నమః, గోవిందాయ నమః. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి వెళ్ళాలంటే బస్ రూట్ ఎలా వెళ్ళాలో వివరంగా వినండి. హైదరాబాదు నుంచి పెద్ద బస్ స్టాండ్ నుంచి MGBS bus stand, Gowliguda, Abdulganj నుంచి బస్సులు అయితే యాదగిరిగుట్టకు వెళ్తాయండి. మధ్యలో మళ్ళీ ఉప్పల్లో కూడా ఎక్కొచ్చు, మళ్ళా అంబర్పేటలో కూడా ఎక్కొచ్చు, ఇంకా ఘట్కేసర్లో కూడా ఎక్కొచ్చండి. ఎక్కడ దగ్గర అయితే అక్కడ ఎక్కొచ్చు. కరెక్ట్ యాదగిరిగుట్టకు డైరెక్ట్గా ఉంటాయి బస్సు. ఇప్పుడు యాదగిరిగుట్ట దగ్గరికి అయితే వచ్చాము. చూసారా, అక్కడ శిఖరం కనిపిస్తుంది యాదాద్రి. పాత బస్ స్టాండ్లో దిగొద్దండి, కొత్త బస్ స్టాండ్లో దిగాలి. అక్కడి నుంచి మళ్ళీ ఫ్రీ బస్సులు కొండపైకి వెళ్తాయి. అక్కడ అన్నదానం కూడా అక్కడే ఉంటుంది, బస్ స్టాండ్ పక్కనే అన్నదానము. ఇంకా మన గుండు చేయించుకోవడానికి కూడా అక్కడే. ఇదైతే పాత బస్ స్టాండ్ అండి. పాత బస్ స్టాండ్ నుంచి ఎక్కువ ఉండేవి బస్సులు, అన్నీ కొత్త బస్ స్టాండ్కి వెళ్ళిపోతున్నాయి. అక్కడి నుంచి కొత్త బస్ స్టాండ్ నుంచి అయితే అన్నీ మన స్వర్ణగిరి కూడా బస్సు వేశారు, బస్సులు ఉంటాయి అక్కడి నుంచి. ఇగో ఇదైతే రాగిరి చెరువు అండి. రాగిరి చెరువు చూసారా ఎంత బాగుందో. ఇక్కడ ఇది మన శిల్పారామం కూడా కట్టారు. అక్కడ ఆగి మనం చూడవచ్చు. మేమైతే యాదగిరి గుట్ట దగ్గర రాగిరి దగ్గర చెరువు పక్కన లోపలికి సాయిధామం, సాయిబాబా ధ్యాన మందిరం ఉంది. అక్కడ వాళ్ళు పెట్టి 12 ఏళ్ళు అవుతుందంట. 12 ఏళ్ళకు పుష్కర జరిపించుకుంటున్నారు. 12 ఏళ్ళు అయిందని చెప్పి బాబా అక్కడి నుంచి పల్లకీలో యాదాద్రి లక్ష్మీ నరసింహ పాదాల దగ్గరికి వెళ్ళి అక్కడంతా వాళ్ళు ధ్యానం గురించి చెప్తారు. గుడిలో దత్తాత్రేయ స్వామి కూడా పెట్టారు. చూసారా, గుడి ఇలా ఉందండి. ధ్యాన మందిరం, సాయి ధ్యాన మందిరం, సాయి ధ్యాన మందిరం. ఇగో వినాయకుని కూడా పెట్టారండి గుడిలో. చూసారా గుడిలో ఎంత బాగున్నాడు. ఇగో మన పల్లకి అయితే రెడీ చేస్తున్నారు.
పల్లకి రెడీ చేసుకొని అక్కడ యాదాద్రి దగ్గరికి నడుచుకుంటా వెళ్ళాలి. ఇదిగో పల్లకి అయితే కదిలిందండి. పాటలతో భజనతో చక్కగా పల్లకి వెళ్తుంది. జాండాలు పట్టుకొని అందరూ కూడా వెళ్తున్నారు. భజన పాటలు పెట్టుకొని డీజేలు పెట్టుకొని వెళ్తున్నారండి. చూసారా? ఇదిగో సాయిబాబా పల్లకి. ఆ దారిలోనే శిల్పారామం కూడా ఉంది. ఇదిగో చూడండి, రాగిరి చెరువు పక్కనే బాగా చాలా బాగుందండి. అందరు చూడదగిందే, అందరు వెళ్ళాల్సి చూసి పిల్లలను తీసుకొని ఫ్యామిలీ తీసుకొని వెళ్ళొచ్చు. చాలా బాగుంది. శిల్పారామం పెట్టారు చూసారా? ఇగో శిల్పారామం ఎంట్రన్స్. చాలా బాగుందండి. చెరువు పక్కనే శిల్పారామం అయితే పెట్టారు. అదిగో రాగిరి చెరువు. రాగిరి చెరువు ఒకప్పుడు ఎలా ఉండేదండి, ఇలా ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. చాలా బాగుందండి. చెరువులో నిండా నీళ్ళు, పచ్చని చెట్లు, గార్డెన్స్ చూస్తందుకు చాలా బాగా అనిపిస్తుంది. ధ్యాన సాయి సేవ ట్రాన్స్ ఇది. ఇక్కడి నుంచి మేము యాదాద్రి లక్ష్మీ నరసింహ పాదాల దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడైతే సాయిబాబా పల్లకి వెనకాల మేము నడుచుకున్నాము, బస్సులో అందరం వెళ్తున్నాము. చూసారండి చెరువు ఎంత బాగుందో. వెళ్తుంటే ఆ చెరువు కూడా మనకు పక్క నుంచే వెళ్ళాలి కాబట్టి ఆ చెరువు మంచిగా కనిపిస్తుందండి మనకు. ఆ చూసారా ఆ ఎత్తైన కొండలు, ఆ గార్డెన్స్, ఆ చెట్లు చూసారా, రోడ్లు ఎంత బాగున్నాయో. ఎంత అందమైన ప్లేస్ చూసారండి. మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, చాలా బాగుంటుంది. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి చాలా పవర్ఫుల్ దైవం. ఏది కోరుకుంటే అది జరుగుతుందండి లక్ష్మీ నరసింహస్వామి.
సాయి ధ్యాన మందిర్ వాళ్ళు మమ్మల్ని సేవ కోసమని రమ్మని పిలిచారండి. అందుకనే మేము వెళ్ళాము. రాగీర్ దగ్గర నుంచి యాదాద్రి లక్ష్మీ నరసింహ పాదాల దగ్గరికి అయితే వెళ్ళామండి. పల్లకి తీసుకొని అక్కడ అదిగో అక్కడ ఆపారండి. ఆ పల్లకిని పాదాల దగ్గర ఆపి పాదాలకు నమస్కరించుకొని కొబ్బరికాయ, పువ్వులు, పళ్ళు, నైవేద్యం అన్నీ పెట్టారండి. పెట్టి ధాన్యం గురించి, గోమాత గురించి వివరించారండి. చక్కగా చూసారండి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి. ఆయనని దర్శించుకుంటే మన కోటి జన్మల పుణ్యాలండి. మనం ఏమైనా అనుకుంటామనుకో అవన్నీ కూడా మనకు జరుగుతాయండి. లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోండి అందరూ కూడా. పాదాలను దర్శించుకొని పల్లకి సాయిబాబా అయితే తిరిగి తన సన్నిధికి అయితే తీసుకొచ్చారండి. సన్నిధికి సాయిబాబా దాన మందిరానికి తీసుకొచ్చారు సాయిబాబాని. అదిగో తెస్తున్నారు చూడండి. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వచ్చారండి. చాలా బాగా అనిపించింది. కాసేపు అయితే దానం మనం కూడా చేయించి మంచి ఆరోగ్యాన్ని పొందమని చెప్పారండి. ధ్యానం చేసాము కాసేపు సాయిబాబా గుడిలో. భోజనాలు కూడా పెట్టారు. పొద్దున మాకు టిఫిన్స్ కూడా పెట్టారండి. చాలా బాగా చూసుకున్నారు అందరూ కూడా. చక్కగా అందరం వెళ్ళి సేవ చేసాము మా గ్రూపు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సాయిబాబా సన్నిధి చూడండి ఎంత బాగుందో. యాదాద్రి లక్ష్మీనరసింహ దర్శించుకోండి.